రాష్ట్రంలో నైంటీ పర్సెంట్ అబోవ్ స్థానిక సంస్థలన్నీ వైసీపీ చేతిలో ఉన్నాయి కదా, మరి ఎందుకు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయారు?
అవును,
దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది?
వాళ్ళు సహ వాళ్ళు సహకరించలేదు, వాళ్ళు సిన్సియర్గా పనిచేయలేదు అని అర్థమవుతుంది.
స్థానిక సంస్థలన్నీ ఒక అదొకటి. రెండు, స్థానిక సంస్థల్లో వంద మన మనుషులు ఉన్నప్పటికీ ప్రజల్లో గనక సానుకూలత లేకపోతే గెలుపు అసాధ్యం. ఎందుకంటే ఫైనల్ గా ఓట్లు వేసేది స్థానిక సంస్థల్లో గెలిచిన వ్యక్తులు కాదు, ప్రజలు ఓట్లేయాలి, ప్రజలు ఓట్లేయాలి. సో స్థానిక సంస్థల ఎంపీ కౌన్సిలర్లు, ఎంపీటీలు, ఎంపీ ఎంపీపీలు ఇంతమంది చెప్పినా ప్రజలు ఓట్లేరు, ఎందుకంటే వాళ్ళకి నచ్చలేదు కాబట్టి. సో ఇదే ఫార్ములా మనం తీసుకుంటే రేపు వీళ్ళందరూ అంటే ఏంటి, వీళ్ళందరూ వల్ల గెలుపోటములు ఏమి పెద్దగా శాసించలేరు వాళ్ళు. ఫైనల్ గా ప్రజలు తీర్పు. సో వీళ్ళందరూ రేపు టీడీపీ, బీజేపీ, జనసేన వచ్చేసినా వీళ్ళ మీద ఆధారపడేసి రేపు రాజకీయాలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏమి ఉండవు. అది మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఒకటి. రెండు, ఒక ప్రధానమైన పాయింట్ మీరు కూడా ఇందాక అడిగారు, వీళ్ళందరినీ మీరు రమ్మనమని ఒత్తిడి చేస్తున్నారా, వీళ్ళందరూ వస్తేనే నిధులు ఇస్తాం అప్పుడే అభివృద్ధి చేస్తామని మీరు ఏమైనా పెడుతున్నారా అన్నారు. ఇది ప్రజల్లోకి స్పష్టంగా ఒకటి చెప్పదలసింది ఏంటంటే, మాకు మా ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించింది రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదున్నర కోట్ల ప్రజలు, నాలుగు కోట్ల మంది ఓటర్లు ఉన్నారు.
అవును
ఈ ప్రజలందరూ ఓట్లేస్తేనే ఇన్ని నూట అరవై నాలుగు గెలిచాం.
అవును
ఈ ప్రజలు గతంలో స్థానిక ఎన్నికల్లో వేరే వాళ్ళు ఎంచుకుని ఉండొచ్చు, ఎంచుకున్నంత మాత్రాన మేము పనిచేయవలసింది ఇప్పుడు ఈ ఐదున్నర కోట్ల ప్రజ ప్రజలకే, అంతేగాని పక్క రాష్ట్రం ప్రజలు కాదు కదా.
అవును,
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కర్ణాటక వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? ఆయన ప్రధానమైన ఒకే ఒక పాయింట్ మీద వెళ్ళారు.
ఆయన శాఖ మీద. అవును,
బోర్డర్లో ఒరిస్సా, శ్రీకాకుళం ఆ ఏజెన్సీ ప్రాంతం బోర్డర్లో ఉన్నటువంటి గ్రామాలు, ఆ గ్రామాలు అటుపక్క నుంచి ఏనుగులు మందలుగా వచ్చేసి గ్రామాల్లో వచ్చేసి తొక్కేసి పొలాలన్నీ పాడు చేసేసి అన్ని చేస్తున్నాయి. దానికి సొల్యూషన్ ఏంటంటే, అటవీ శాఖ మంత్రిగా రివ్యూ చేసినప్పుడు అధికారులు చెప్పింది ఏంటంటే, ఒక రకమైనటువంటి జాతి ఏనుగులు ఉన్నాయండి, అవి గనక ఉంటే అలాంటి మందు వస్తే ఆ ఏనుగు వెళ్ళి కనిపించేసి ఆ మందును వెనక్కి తీసుకెళ్ళిపోతారు వాళ్ళ భాషలో. సో అటువంటి ఏనుగులు మన దగ్గర లేవు, కర్ణాటకలో ఉన్నాయన్నారు.
రైట్,
అందుకని ఈ రోజు కర్ణాటక వెళ్ళి అక్కడ నుంచి ఏనుగులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే ఒప్పించారు. మరి ఈ రోజు ఆ గ్రామాల్లో సర్పంచ్లు ఎవరు? ఆ గ్రామాల్లో ఎంపీటీసీలు ఎవరు? ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ఎంపీపీలు ఎవరు? వైసీపీ వాళ్ళు ఉంటారు కదా ఆబ్వియస్ గా. మా మా వాళ్ళు ఎంతమంది ఉంటారు?
అవును,
సో మేము వాళ్ళు వచ్చినా రాకపోయినా వాళ్ళు స్వచ్ఛందంగా వస్తే అవకా అవకాశం ఉన్నంత వరకు తీసుకుంటాం, లేకపోతే ఏం లేదు ఇంకో సంవత్సరం వెయిట్ చేస్తాం, మాకు తొందరే ఉంది.
కంక్లూడ్ చేయండి సార్. అవును,
ఇప్పుడు ఈ రోజు వాళ్ళందరూ తీసేసుకోరు. ఇప్పుడు మా రాష్ట్ర పార్టీలు కూడా దాని మీద సమాలోచన చేస్తున్నాయి. ఈ రకంగా అందరినీ ఫినాన్షియల్ చేసేసి అన్ని ఎంకరేజ్ చేస్తే ప్రజల్లో చులకన అవుతాం కదా, ప్రజల్లో చులకన అవుతాం.
ఇప్పుడు వాళ్ళందరం తీసుకుంటే మళ్ళీ రేపొద్దున టికెట్లు ఆ డివిజన్లో వాళ్ళకే ఇవ్వాల్సిన పరిస్థితి. అవును అవును,
అటువంటి ఇంకో సంవత్సరం వెయిట్ చేస్తాం, ఏమైంది? ఇప్పుడు అభివృద్ధి అన్ని అభివృద్ధి చేస్తాం ప్రజలకి, దాని మీద వీళ్ళు వచ్చినా రాకపోయినా అభివృద్ధి జరుగుద్ది.
రైట్ రైట్
అవసరమైతే ఇంకో సంవత్సరం వెయిట్ చేస్తాం, ఎన్నికలకు వెళ్తాం, మొత్తం మా వాళ్ళని గెలిపించుకుంటాం.
రైట్.
అదండి.